బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన యువతను బుట్టలో వేసుకుంటున్నారు ఆ ఇన్ఫ్లుయెన్సర్స్. తాము సూచించిన బెట్టింగ్ యాప్స్ లో డబ్బులు పెడితే పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయంటూ అందరినీ బురిడీ కొట్టిస్తున్నారు. వారి వలలో పడ్డ చాలా మంది ఇప్పటికే రోడ్డున పడగా కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని ప్రాణాలు సైతం వదిలారు. చివరికి ఒక స్టూడెంట్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు ఆ ముఠా సభ్యులను పట్టుకొని కటకటాల్లోకి నెట్టారు. మరి ఆ బెట్టింగ్ భాగోతం గురించి తెలుసుకోవాలందా? Watch the story. ఏడుగురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ టెలిగ్రామ్ ద్వారా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ తెలుగు రాష్ట్రాల యువకులకు గాలం వేస్తున్నారు. వివిధ రకాల విదేశీ బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడులు పెడితే అత్యధిక లాభాలు వస్తాయంటూ టోకరా వేస్తున్నారు. మొత్తం పది టెలిగ్రామ్ ఛానళ్ల ద్వారా యువకులను బెట్టింగ్లకు బానిసలుగా చేస్తున్నారు. వారి వలలో పడ్డ చాలా మంది యువకులు బెట్టింగ్ యాప్స్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి నష్టపోయారు. కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడినట్లు కూడా తెలిసింది. కానీ ఆ ముఠా సభ్యులు మాత్రం బెట్టింగ్ యాప్స్లో కమిషన్ ద్వారా ఒక్కొక్కరు యాభై నుంచి అరవై లక్షల వరకు సంపాదిస్తున్నారు. ఆ ముఠా సభ్యులు తాత్కాలికంగా బ్యాంక్ అకౌంట్లను తెరిచి ఆ అకౌంట్లలో డబ్బులు వేయించుకుంటున్నారు. బినామీ అకౌంట్ల ద్వారా డబ్బులు చలామణి చేస్తూ ఆ ముఠా సభ్యులు మోసాలకు పాల్పడుతున్నారు. వారి చేతిలో మోసపోయిన మియాపూర్కు చెందిన ఓ విద్యార్థి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు ఏడుగురు ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసును నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న చిన్నం శెట్టి నాగ రాకేష్, పొత్తవాతిని దీపక్, గుగులోత్ శ్రీరామ్ నాయక్, హేమంత్ కుమార్లను పోలీసులు అరెస్ట్ చేశారు. మిగతా ముగ్గురి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
బెట్టింగ్ ప్రోత్సహిస్తున్న వెబ్సైట్స్ ని వాటిని ఆ అక్యూజ్ ని మనము అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఫర్ the betting అని చెప్పి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద we have started our investigation. And ఆ ఇన్వెస్టిగేషన్ లో మనకు తెలిసింది ఏంటంటే ఈ ఈ నలుగురు మనకి ఇమీడియట్ గా ఐడెంటిఫై అయ్యారు. ఈ నలుగురు బెట్టింగ్ టెలిగ్రామ్ వీటిలలో ఛానల్స్లలో బెట్టింగ్ ని ప్రోత్సహిస్తూ ప్రమోట్ చేస్తూ వీళ్ళు ప్రమోటర్స్ లాగా రోల్ తీసుకుంటున్నారు. అంటే ఒక్కొక్క దాంట్లో మీరు చూస్తే ఆ, ఇంచుమించు పదివేల పైన ఫాలోవర్స్ ఉంటారు వీళ్ళకి. వీళ్ళు ఈ టెలిగ్రామ్ గ్రూప్స్ లో మీరు ఈ రోజు ఈ క్రికెట్ లో ఇది బెట్టింగ్ చేయండి, దీనిలో గ్రౌండ్ లెవెల్లో మ్యాచ్ ఫిక్స్ అయింది, సో మీరు దీనిలో బెట్టింగ్ చేస్తే ఖచ్చితంగా దీనిలో మీకు ఇది అవుతుంది అని చెప్పి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. They influence the young innocent minds అన్నమాట. సో ఎట్లా అంటే వాళ్ళు almost like brain wash type, అంటే ఈ రోజు మనం పెడితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అని అనే నమ్మకము అంతమంది ఫాలోవర్స్ ని వాళ్ళు మిస్లీడ్ చేస్తూ వాళ్ళు ఇది చేయిస్తారు.